ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు మీరు, ఏదైతే చిన్నారులు వాళ్ళ యొక్క నృత్య ప్రదర్శనతో ఈ విధంగా అక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి అక్కడ వచ్చినటువంటి పూర్వ విద్యార్థులకు స్వాగతం పలకడం జరిగింది. ఇక అక్కడ ముందుగల పూజ కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ వచ్చినటువంటి ముఖ్య అతిథులు సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు అక్కడ ఈ విధంగా జ్యోతి ప్రజ్వలన చేసి అక్కడ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ సామూహిక కార్యక్రమంలో ఇక్కడ వచ్చినటువంటి పూర్వ విద్యార్థులు ప్రతి ఒక్కరు మీరు ఇక్కడ చూస్తున్నారు. మన చదువుల తల్లి సరస్వతి మాతను స్మరిస్తూ ఈ విధంగా ఇక్కడ ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక పూర్వ విద్యార్థులు దాదాపు 1996లో మొదలైనటువంటి మొట్టమొదటి భైంసాలో ఈ శిశు మందిర్ పాఠశాల అక్కడి నుంచి మొదలుకుంటే ఇప్పుడు అంటే దాదాపు 2026 వరకు పూర్తిగా అక్కడ వచ్చినటువంటి పూర్వ విద్యార్థులు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆత్మీయ సమ్మేళనాన్ని ఇక్కడ విజయవంతం చేయడం జరిగింది. అయితే మొట్టమొదటి బ్యాచ్ అయినటువంటి 1969లో ఎవరైతే ఇక్కడ విద్యార్థులు చదువుకున్నారో వాళ్ళు అక్కడ స్టేజ్ పైన వచ్చి వాళ్ళ యొక్క జ్ఞాపకాలను, అదేవిధంగా అప్పట్లో ఉన్నటువంటి చదువు గురించి, గురువుల గురించి, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఏదైతే మర్యాద కావచ్చు, అదే కాకుండా గురువుల పట్ల ప్రేమ కావచ్చు, ఏ విధంగా అప్పుడు ఉండెనో ఆ విషయాలు అక్కడ మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చినటువంటి పూర్వ విద్యార్థులు ఏదో ఒక రూపంలో కొందరు గవర్నమెంట్ జాబర్సే కావచ్చు, బిజినెస్ మ్యాన్సే కావచ్చు, పొలిటికల్ లీడర్లే కావచ్చు, లేదా వాళ్ళకు తోచిన విధంగా ఏదో ఒక రూపంలో వాళ్ళు సెటిల్మెంట్ కావడం జరిగింది. కానీ గతంలో అంటే దాదాపు 10 నుంచి 15 సంవత్సరాల కాలంలో వాళ్ళ యొక్క వయసును గుర్తుకు చేసుకొని, వాళ్ళు చేసినటువంటి చిలిపి పనులను గుర్తు చేసుకొని, వాళ్ళ యొక్క ఫ్రెండ్షిప్ గురించి అక్కడ కుప్పల కుప్పలు ఈ విధంగా గ్యాంగుల గ్యాంగులు కూర్చుని మాట్లాడుకోవడం జరిగింది. ఇక అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచులను మీరు చూస్తున్నారు, చంటి పిల్లల్ని కూడా తీసుకొని ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమము తర్వాత జీవితంలో మళ్ళీ దొరకదు. ఇంతమంది ఫ్రెండ్స్, ఇంతమంది కొన్ని వందల వేల మంది వాళ్ళ యొక్క క్లాస్మేట్స్ కావచ్చు, బ్యాట్స్మెన్స్ కావచ్చు, ఈ విధంగా మళ్ళీ దొరకరు. కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఇసుక వేస్తే రాలనంత విద్యార్థులు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొని ఈ కార్యక్రమాన్ని అక్కడ విజయవంతం చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా పోయిన డబ్బును తీసుకురావచ్చు, లేదా పోయిన మనకు ఆస్తిని తీసుకురావచ్చు, కానీ ఈ ఫ్రెండ్షిప్ అనే మాటను, ఫ్రెండ్షిప్ అనే కాలాన్ని ఒక్కసారి పోతే మళ్ళీ తీసుకురాలేము. కాబట్టి వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ కలిసిమెలిసి ఆనందంగా వాళ్ళ యొక్క ఫ్రెండ్స్తో, వాళ్ళ బ్యాచ్మేట్స్తో ఈ విధంగా అక్కడ మాట్లాడుకోవడం జరిగింది. ఇక చాలా రోజుల తర్వాత ఒకరికొకరు చూసుకోవడం వల్ల వాళ్ళు భావోద్వేగానికి గురి అయ్యి వాళ్ళందరూ కొద్దిగా చాలా సంతోషానికి గురై కొందరైతే కన్నీరు మున్నీరు కూడా అయిందన్నమాట. ఎందుకంటే కొన్ని దాదాపు 20-30 సంవత్సరాల నుంచి కలవని ఫ్రెండ్స్ కూడా ఈ బ్యాచ్తో వాళ్ళందరూ ఒకటై ఈ విధంగా కలిసినందుకు చాలా సంతోషానికి గురవుతున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరి వయసు 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, ఈ 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఉన్నప్పటికీ వాళ్ళు మాత్రం ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు తమ జీవితంలో ఒక మంచి తీపి అనుభూతిని గుర్తు చేసుకున్నామని అక్కడ తెలపడం జరిగింది. ఈ విధంగా చూస్తున్నారు మీరు, ఇక్కడ యువకులే కావచ్చు, బ్యాచ్లు బ్యాచ్లుగా ఇక్కడ కూర్చుండి వాళ్ళు ప్రతి ఒక్కరు ఎంతో సంబురంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి వక్తలు కూడా వారి యొక్క అనుభవాలను, అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి ఏదైతే విద్య కావచ్చు, అదేవిధంగా డెవలప్మెంట్ కావచ్చు, ఇక్కడ తెలియపరచడం జరిగింది. ఇక అంతేకాకుండా ఏదైతే ముఖ్య ఉద్దేశం, ఈ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు సంస్కృతి సాంప్రదాయాలకు మరో పేరు. కానీ ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు ఇక్కడనే కాకుండా బయట కూడా వాళ్ళ యొక్క ప్రవర్తన కావచ్చు, వాళ్ళ నడవడిక కావచ్చు, వాళ్ళ జీవితం కావచ్చు, ఇతరులతో వాళ్ళ యొక్క పలకరింపు కావచ్చు, వాళ్ళతో జీవనం కావచ్చు, ఏ విధంగా జీవిస్తున్నారు. అంతేకాకుండా ఈ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో నేర్చుకున్నటువంటి ఈ విద్యా బుద్ధులను బయట ప్రపంచానికి ఏ విధంగా తెలియపరుస్తున్నారు, ఏ విధంగా వాళ్ళు బయట జీవనంతో గడుపుతున్నారనే విషయం గురించి ఇక్కడ మాట్లాడుకోవడానికే ఈ సమ్మేళనాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నమాట. ఇక చాలా మంది నేను, నా కుటుంబం, నా పిల్లలని బతుకుతుంటారు కదా, అలా కాకుండా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు నేను, నా దేశము, నేను ఈ దేశంలో పుట్టినందుకు ఈ దేశానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి కానీ ఏం చెయ్యగలుగుతా అనే ఉద్దేశంతో ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు సమాజంలో ఉన్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల ప్రజలతో కలిసిమెలిసి ఉంటారు. అందుకే వీళ్ళందరూ ఒకసారి ఒకటే దగ్గర ఒకటే స్టేజ్ పైన కలిసి వాళ్ళ యొక్క సుఖ దుఃఖాలు, కష్ట సుఖాలను మాట్లాడుకోవాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా భవిష్యత్తు యొక్క కార్యాచరణ గురించి మాట్లాడాలన్న ఉద్దేశంతో ఈ విధంగా ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించడం జరిగింది. ఇక ఎన్నో సంవత్సరాల నుంచి ఈ మిత్రులందరూ ఒకటైనందుకు గాను వీళ్ళకందరికీ మా BNS TV తరపున కూడా శుభాకాంక్షలు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి సభా అధ్యక్షుడిగా శ్రీధర్ సేఠ్ గారు, ముఖ్య అతిథిగా IRS వడ్నం నిఖిల్ గారు, ముత్తెపువార్ మహేందర్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ కార్యక్రమాన్ని అక్కడ విజయవంతం చేయడం జరిగింది.
వీడియోనా?